అందరికీ కూడా ఒక విషయం షేర్ చేద్దాము అని చెప్పేసి షార్ట్ వీడియో అయితే వచ్చేసాను. రీసెంట్ గా మనం షాప్ ఓపెన్ చేసామని మీ అందరికీ తెలిసిందే కదా అండి. షాప్ అయితే నేను ఓపెన్ లో పెట్టేశాను. అంటే adress వచ్చేసి నెల్లూరులో ఉండే వాళ్ళకి క్లారిటీగా చెప్తానండి. మనది నవాబ్పేట గోమతి స్వీట్స్ ఉంటది మనకి మెయిన్ రోడ్ లో. గోమతి స్వీట్స్ కి కొంచెం పక్కనే సందు ఉంటది అనమాట, దాంట్లోనే మన షాప్ ఉంటుంది. బోర్డ్స్ అవి ఇంకా ఏం పెట్టలేదు నేను. గోమతి స్వీట్స్ నవాబ్పేట ఐడియా లేకపోతే ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గరకు వచ్చిన తర్వాత నేను స్క్రీన్ మీద నంబర్ ఇస్తానండి. ఆ నంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే జస్ట్ ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర నుంచి మన షాప్ వచ్చేసి, ఎవరికైనా మ్యారేజ్ సీజన్ లో మన దగ్గర వర్క్స్ వేయించుకోవాలి అంటే వచ్చేసేయండి. అండ్ నేనైతే new మిషన్ కూడా తీసుకున్నానండి, బ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. new మిషన్ అయితే ఇదండి, ఫోర్ట్ ఎవర్ కి సంబంధించి మిషన్ అనమాట. మిషన్ డీటెయిల్స్ కూడా త్వరలోనే చెప్తాను. ఈ రోజు ఓపెనింగ్ కూడా అయిపోయింది. అయితే ఒక బ్లౌజ్ డిజైన్ కూడా వేశాను, చూసారు కదా. ఈ మిషన్ కూడా మన డిజైన్ ఎంత మంచిగా ఉందో. నెంబర్ ఉంది. నెల్లూరులో ఉండే వాళ్ళకి ఇంకా ఈజీగా ఉంటుందండి ఈ adress రావడానికి. సో ఖచ్చితంగా విజిట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you.